ఇండస్ట్రీకి బిగ్ హిట్స్ ఇచ్చిన స్టార్ డైరెక్టర్ ఆఫీసు ఆయన చూపు ఒక్కసారైనా తమపై పడాలని ఆశపడి ఆఫీసు చుట్టూ తిరిగే వందల మంది ఆ స్టార్ డైరెక్టర్ పిఏకు ఓ రోజు అన్నోన్ నెంబర్ నుంచి ఫోనొచ్చింది. అవతల నుంచి ఓ యువకుడి గొంతు, సార్ నేను డైరెక్టర్ గారిని కలవాలని అనుకుంటున్నాను, అపాయింట్మెంట్ ఇప్పించండి అని చాలా రిక్వెస్ట్ చేశాడు. ఏదో ఆకతాయి కుర్రాడు అని లైట్ తీసుకున్నాడా పిఏ. కానీ యువకుడు మాత్రం పట్టు వదలని విక్రమార్కుడిలా వారం వారం క్రమం తప్పకుండా ఫోన్ చేసి అపాయింట్మెంట్ కోసం రిక్వెస్ట్ చేయటం స్టార్ట్ చేశాడు. నెలల తరబడి ఈ తంతు జరిగింది. దీంతో పిఏ ఆ డైరెక్టర్ దగ్గరకు వెళ్లి ఫోను విషయం చెప్పాడు. సరే అయితే రమ్మని చెప్పు, మాట్లాడదాం అని టైం చెప్పాడా స్టార్ డైరెక్టర్. ఇదే విషయాన్ని ఆ యువకుడికి చెబితే ఆనందంతో గంతులేసుకుంటూ ఆఫీస్కు వచ్చేశాడు. అతడిని చూడగానే, బాబూ నువ్వు నా సినిమాలో ఛాన్సుల గురించి ఫోన్ చేశావేమో, ఇప్పటికిప్పుడు నేను చేయబోయే సినిమాలు ఏమీ లేవు అని ముందే చెప్పేశారా డైరెక్టర్. ఇది విన్న ఆ కుర్రాడు, సార్ నేను సినిమాలో ఛాన్సుల గురించి రాలేదండి అని అన్నాడు వినయంగా. అవునా, మరెందుకో అన్నిసార్లు ఫోన్ చేశావు, ఎందుకొచ్చావిప్పుడు అని ఆశ్చర్యంగా అడిగారు డైరెక్టర్. నాకు ఛాన్స్ ఇవ్వండి అని అడగాలంటే నాకంటూ నటుడిగా ఒక పోర్ట్ఫోలియో, ఫోటోలు కావాలి. నా దృష్టిలో మీరు గొప్ప ఫోటోగ్రాఫర్, నా ఫోటోలు తీసి పెడతారా అని అడిగాడా కుర్రాడు. అంతే, పక్కన ఉన్న పిఏ హడలిపోయాడు. స్టార్ డైరెక్టర్ని పట్టుకొని ఫోటోలు తీయమని అడుగుతున్నాడేంటి అని కోపగించుకున్నాడు. ఈ మాటలు విన్న ఆ డైరెక్టర్ కూడా షాక్ అయ్యారు. ఆ స్టార్ డైరెక్టర్ ఎవరో కాదు, బాలు మహేంద్ర గారు. ఇక ఆయన్ని ఫోటోలు తీయమని అడిగింది విలక్షణ నటుడు విజయ్ సేతుపతి గారు. నన్ను ఫోటోలు తీయమని ఎవరూ ఇప్పటివరకు అడగలేదయ్యా అంటూ బాలుగారు నవ్వేశారు. అంతేకాకుండా విజయ్ సేతుపతి గారి అప్రోచ్ నచ్చి అప్పటికప్పుడు కెమెరాను సెట్ చేయించి రకరకాల యాంగిల్స్లో ఫోటోలు తీశారు. ఆ ప్రింట్లను ఆయనకు ఇస్తూ, నేను చూసిన ఫోటోజెనిక్ ఫేసెస్లో నీది కూడా ఒకటి, మంచి నటుడివి అవుతావు అని ఆశీర్వదించారు కూడా. బాలుగారి నుంచి వచ్చిన ఆ కాంప్లిమెంట్ నటుడిగా నాపై నాకు నమ్మకం వచ్చింది అని చెబుతారు విజయ్ సేతుపతి. నెలల తరబడి వెయిట్ చేసి మరీ బాలుగారి చేత ఫోటోలు తీయించుకున్న విజయ్ సేతుపతి ఆ ఫోటోలను ఎందుకు చింపేశారు? దుబాయ్ వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆయన లైఫ్లోకి ఆయన భార్య ఎలా వచ్చారు? నీ ముఖానికి కథ చెప్పాలా అంటూ అవమానించింది ఎవరు? ఈ వీడియోలో తెలుసుకుందాం. విజయ్ సేతుపతి అసలు పేరు విజయ్ గురునాథ సేతుపతి. తమిళనాడులోని రాజపాళయంలో 1978 జనవరి 16న పుట్టారు. తండ్రి కాళీముత్తు సివిల్ ఇంజనీరుగా పనిచేసేవారు. చిన్న చిన్న బిల్డింగ్ కాంట్రాక్ట్స్ చేస్తూ కుటుంబాన్ని పోషించేవారు. పెరియార్ సిద్ధాంతాలకు ఫ్యానై కాళీముత్తు సంఘ సంస్కరణలకు పోరాడారు కూడా. కాళీముత్తుకు మొత్తం నలుగురు పిల్లలు. విజయ్ సేతుపతి రెండోవాడు. అన్నయ్య, తమ్ముడు, చెల్లితో విజయ్ సేతుపతి చిన్నప్పుడు జాలీగా గడిచిపోయింది. మా నాన్న ఏదీ సీరియస్గా తీసుకునేవాడు కాదు అని గుర్తు చేసుకుంటారు విజయ్ సేతుపతి.
ఆయన కుటుంబం గురించి ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. సివిల్ ఇంజనీర్ అయినా నీకంటూ సొంత ఇల్లు కట్టుకోలేదు అని మా నాన్నను మేమంతా ఆట పట్టిస్తే ఆయన నవ్వుతూ ఊరుకునేవారు. సంపాదన, డబ్బు అంటే చిన్నచూపు ఆయనకు. జీవితంలో మేము ఎంత ధైర్యంగా బతకాలి అని ప్రతిసారీ చెప్పేవారు. కానీ పొదుపు గురించి ఏనాడూ చెప్పలేదు. సహజంగానే నాన్న తీరు మా అమ్మకు నచ్చేది కాదు. పాపం డబ్బుల్లేక ఎన్ని కష్టాలు పడిందో ఏమో. డబ్బే అన్నిటికీ మూలమని మా అమ్మ చెప్పేది అంటూ గుర్తు చేసుకున్నారు విజయ్ సేతుపతి. రాజుపాళయంలో 5 వరకే చదివాడు విజయ్ సేతుపతి. ఆ తర్వాత 6వ తరగతి. అప్పుడు ఫ్యామిలీ చెన్నైకి షిఫ్ట్ అయింది. Below average student. పోనీ స్పోర్ట్స్లో బెస్టా అంటే అది ఇల్లే. వేరే యాక్టివిటీస్లోనూ అంతే. ఎలాగో బీకాం కంప్లీట్ చేశాడు. చదువుకునేటప్పుడు పాకెట్ మనీ కోసం సేల్స్ మ్యాన్గా, టెలిఫోన్ బూత్ ఆపరేటర్గా, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో క్యాషియర్గా ఇలా ఏ పని దొరికితే అది చేశాడు. పెద్దగా డబ్బున్న ఫ్యామిలీ కాదు. డబ్బు వాల్యూ ఏంటో ఎదిగే కొద్దీ తెలిసి వచ్చింది విజయ్ సేతుపతికి. దీంతో ఇంటి బాధ్యత పంచుకోవాలనుకున్నాడు. కాలేజీ ఇలా ఫినిష్ అయిందో లేదో అలా ఒక హోల్సేల్ సిమెంట్ షాపులో అసిస్టెంట్ అకౌంటెంట్గా చేరిపోయాడు. చెప్పుకోదగ్గ జీతం కాదు. కొన్ని రోజులు ఆ ఉద్యోగం చేసేసరికి ఇలా అయితే జీవితం ఎదుగు బొదుగు లేకుండా ఉంటుందని అర్థమైపోయింది. సరిగ్గా అప్పుడు దుబాయ్ నుంచి ఓ ఆఫర్. ఇక్కడ తీసుకుంటున్న జీతం కన్నా 4 రెట్లు ఎక్కువ. ఫ్రెండ్స్ నుంచి అప్పుగా డబ్బులు తీసుకొని ఫ్లైట్ ఎక్కాడు. విపరీతమైన వేడి, చాలీ చాలని గదులు, తినటానికి సరైన ఫుడ్ లేక చాలా ఇబ్బందులు పడ్డారు. కానీ జీతం మంచిగా వస్తుందని అలా అక్కడ పనిచేశారు. అలా 3 ఏళ్లు పనిచేసి కుటుంబానికి ఆర్థిక కష్టం లేకుండా చేయగలిగారు విజయ్ సేతుపతి. అన్నయ్య, తమ్ముడు సెటిల్ అయిపోయారు అన్న ఆనందంలో ఉండగా జెస్సీ పరిచయమైంది. కాలేజీ టైంలో ప్రేమలో పడినా అప్పుడు వన్ సైడ్ లవ్ కావటంతో తాను ప్రేమించినట్టు ఆ అమ్మాయిలకు కూడా చెప్పలేదంటాడు విజయ్ సేతుపతి. కానీ జెస్సీతో ప్రేమ అలా కాదు అంటారు విజయ్. యాహూ మెసెంజర్లో పరిచయమైన వారం రోజులకే జెస్సీకి ప్రపోజ్ చేసేశాను. తాను కూడా ఓకే చెప్పింది. అలా కేరళకు చెందిన జెస్సీ మా ఇంటి కోడలు అయింది. పెళ్లి రోజే తనను నేరుగా చూశాను. 2003లో జెస్సీతో వివాహం జరిగింది. ఇక్కడితో ఈ కథ సుఖాంతమైంది. కానీ జాబ్ కహానీ మాత్రం సీరియల్గా సాగింది. పెళ్లి తర్వాత దుబాయ్ వెళ్ళొద్దని నాన్ని చెప్పటంతో ఇంటి దగ్గరే ఆగిపోయా. మా ఫ్రెండ్స్తో కలిసి ఇంటీరియర్ డెకరేషన్ బిజినెస్ స్టార్ట్ చేశాను. కానీ అది సరిగ్గా సాగలేదు అని ఆనాటి జ్ఞాపకాలు చెప్పుకొచ్చారు విజయ్. ఇక్కడ నచ్చక అక్కడ, అక్కడ నచ్చక ఇంకో చోట. ఒకసారి ఫ్రెండ్స్తో ఇంటీరియర్ డెకరేషన్ బిజినెస్, ఆ తర్వాత రెడీమేడ్ కిచెన్స్ మార్కెటింగ్ కంపెనీలో జాబ్, అది వదిలేశాడు. ఆ తర్వాత కూత్తు పట్టరి అనే థియేటర్ గ్రూపులో అకౌంటెంట్గా చేరాడు. థియేటర్ గ్రూపులో అందరూ యాక్ట్ చేస్తుంటే విజయ్ ఆసక్తిగా చూసేవాడు.
అప్పటి వరకు దేని మీద అంత ఆసక్తి ఉండేది కాదు. దీంతో యాక్టింగుపై నెమ్మదిగా ఇంట్రెస్ట్ పెరిగింది. యాక్టర్ కావాలంటే ముందు తనకంటూ ఫోటోలు కావాలి అని తెలుసుకున్నాడు. దీంతో ఏకంగా స్టార్ డైరెక్టర్ బాలు మహేంద్ర గారిని అప్రోచ్ అయ్యారు. Famous cinematographer director Balu Mahendra, నీది ఫోటోజెనిక్ ఫేసు అన్నారు. అంతే, నాకు కావాల్సిన జాబ్ ఇదే అనుకున్నాడు. థియేటర్ గ్రూపుకి ఎంతోమంది వస్తుంటారు, వెళ్తుంటారు. మెల్లిగా పరిచయాలు ఏర్పడ్డాయి. కథ వేరే దారి తీసుకుంది. ఫ్రమ్ అకౌంటెంట్ టు ఆర్టిస్టుగా మారారు. సినిమాలంటే అప్పటికీ ఎవరికీ మంచి అభిప్రాయం లేదు. సేమ్ సిచ్యువేషన్ vijay sethupathi ఇంట్లో కూడా. అప్పటికీ జెస్సీ ప్రెగ్నెంట్గా ఉంది. గదిలో vijay sethupathi భద్రంగా దాచుకున్న బాలుగారు తీసిన ఫోటోలను చూశారు. అప్పుడే ఇంటికి అత్తమామలు వచ్చారు. వారి ముందు భర్తతో గొడవ పడటం మంచిది కాదని అనుకొని మీతో కొంచెం మాట్లాడాలని ఇంటి నుంచి కొంచెం బయటకు రాగానే విజయ్ చేతిని తీసుకొని జెస్సీ పొట్టపై పెట్టుకొని, పుట్టబోయే మన బిడ్డ మీద ఒట్టేసి చెప్పు, సినిమాల వైపు వెళ్ళను అని ఒట్టు వెయ్యి అని అంది. అస్సలు ఆ సిచ్యువేషన్ వస్తుందని విజయ్ ఊహించలేదు. కానీ భార్య కళ్ళల్లో నీటిని చూసి అస్సలు సినిమాల వైపు వెళ్ళను అని చెప్పేశారు. అంతేకాకుండా బాలుగారు తీసిన ఫోటోలను సైతం చింపేశారు. అమ్మా జెస్సీ, సినిమాల వైపు నన్ను వెళ్ళవద్దని చెప్పారు. కానీ మా నాన్న మాత్రం నన్ను ఎంకరేజ్ చేశారు. మొత్తానికి జెస్సీతో నాన్నే మాట్లాడి ఒప్పించారు. అలా నాన్న ఇచ్చిన ధైర్యంతో సినిమాల్లో ఛాన్సుల కోసం ట్రై చేయటం మొదలుపెట్టాను. కెరియర్ మొదటి రోజుల్లో నాకు సినిమాలు పనికిరావు అనే అవమానాలు ఎదురయ్యాయి అని చెప్పారు vijay sethupathi. 2024లో ఎం కుమరన్ సన్ ఆఫ్ మహాలక్ష్మి సినిమాలో ఓ చిన్న రోల్. ఆ తర్వాత చిన్న చిన్న వేషాలు, స్టార్ హీరోల సినిమాల్లో ఫ్రెండ్ వేషాలు. 2006లో ధనుష్ హీరోగా అతని అన్న సెల్వరాఘవన్ తీసిన పుదు పెట్టైటాలో కూడా ఓ క్యారెక్టర్ చేశాడు. ఆ సమయంలో విజయ్ను ఎంకరేజ్ చేసిన దర్శకుల్లో సుసీంద్రన్, కార్తీక్ సుబ్బరాజు ఒకరు. కార్తీక్తో కొన్ని షార్ట్ ఫిలిమ్స్ కూడా తీశాడు. అంతకుముందు ఎన్ని ఉద్యోగాలు చేసినా విజయ్ సేతుపతికి నచ్చలేదు. కానీ సినిమా నచ్చింది. చిన్నదో పెద్దదో ఇక్కడే ఉండాలని 5-6 ఏళ్ల పాటు ఏ క్యారెక్టర్ వస్తే అది చేశాడు. ఏ పాత్ర ఇచ్చినా న్యాయం చేశాడు. అందుకే సీను రామసామి అనే దర్శకుడు తీస్తున్న then మేర్కు పరువ కాట్రు కథకు హీరోగా సరిపోతాడని రికమెండ్ చేశారు సుసీంద్రన్. ఈ సినిమా మంచి హిట్ కావడంతో ప్రొడ్యూసర్లు ఇంటికి క్యూ కట్టారు. కానీ రెమ్యునరేషన్ తక్కువ అంటే నీకు అంత మార్కెట్ లేదు అనేవారు. కథ నచ్చితే నేను ఫ్రీగా చేస్తా అని అంటే నీ ముఖానికి కథ కూడా చెప్పాలా అని అవమానించాడో ప్రొడ్యూసర్. కావాలంటే సినిమా చెయ్యి, లేకపోతే మానేయ్ అన్నా. నేను మాత్రం కథ చెప్పాలని పట్టుబట్టా అని ఆనాటి రోజులు చెప్పుకొచ్చారు vijay sethupathi. ఇక ఆ సినిమాలో హీరోగా చేసిన వెంటనే సుందర పాండియన్లో విలన్. అప్పుడొచ్చింది పిజ్జాకు ఛాన్స్. అదే మంచి మలుపు తిప్పింది. 2012 vijay sethupathi హీరోగా కార్తీక్ సుబ్బరాజు తీసిన పిజ్జా సూపర్ డూపర్ హిట్.
కోటిన్నరతో తీసిన పిజ్జా దాదాపు 18 కోట్లు కలెక్ట్ చేసింది. విజయ్ సేతుపతిని కోట్లు పారితోషికం తీసుకునే రేంజ్ హీరోని చేసేసింది. వెనక్కి తిరిగి చూసుకోలేనంత బిజీ చేసేసింది. సూదు కవ్వం, జిగర్దండా, నానుం రౌడీదాన్, విక్రమ్ వేద ఇలా వరుస హిట్స్. ఏడాదికి 5-6 సినిమాలు చేస్తున్నాడు విజయ్ సేతుపతి. ఇప్పుడు హీరోగారి కాల్ షీట్స్ కోసం చాలామంది నిర్మాతలు వెయిటింగ్. ఇది కథ కాదు, నిజం. విజయ్ సేతుపతి జీవిత కథ. అవకాశం తెచ్చుకోవటం ఈజీ, బ్రేక్ తెచ్చుకోవటం కూడా ఈజీ. కానీ దాన్ని నిలబెట్టుకోవటం చాలా కష్టం. పుదుప్పేటైటేలో చిన్న క్యారెక్టర్ చేసినప్పుడు విజయ్ సేతుపతి ఊహించి ఉండడు భవిష్యత్తులో ఆ సినిమా హీరో ధనుష్ తనతో సినిమా తీస్తాడు అని. విధి విచిత్రమైనది. 2015లో విజయ్ సేతుపతితో తన వండర్ బార్ ఫిలిమ్స్పై ధనుష్ నానుం రౌడీదాన్ సినిమా తీశాడు. విఘ్నేష్ శివన్ దానికి దర్శకుడు. నయనతార హీరోయిన్. అప్పటికే విఘ్నేష్ నయనా లవ్లో ఉన్నారని ఓ టాక్. ఆ సంగతలా ఉంచితే 15 కోట్లతో తీసిన ఆ సినిమా 55 కోట్లు కలెక్ట్ చేసింది. విజయ్ సేతుపతి రేంజ్ను అమాంతంగా పెంచింది. లీడ్ యాక్టర్, క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఇలా ఇప్పటివరకు 80 సినిమాలు చేశారు. తాను చేసిన ప్రతి క్యారెక్టర్ కూడా రియల్ లైఫ్ నుంచి వచ్చింది అని అనిపించాలని అనుకుంటారట విజయ్. ప్రతి సినిమా తనకొక పరీక్షలాగే ఫీలయ్యేవారట. కొన్నేళ్లు గడిస్తే నా పేరు కంటే నా పాత్ర పేరే నిలవాలి అని ఆశపడుతున్నా. అందుకే సూపర్ ఉప్పెనలో విలన్ పాత్ర అయినా, సైరాలో కొన్ని నిమిషాల నిడివే ఉన్నా చేశా. ఇక సూపర్ డీలక్స్లో చేసిన హిజ్రా పాత్ర కోసం రిక్వెస్ట్ చేసి మరీ చేశాను. ఈ పాత్ర కోసం 4 నెలలు మనసా వాచా మహిళగానే మారిపోయారు. ఆ పాత్ర దక్కడమే నాకు పెద్ద అవార్డు అంటారు విజయ్ సేతుపతి. తన 50 సినిమా డిఫరెంట్గా ఉండాలని అనుకున్నారట. అందుకే మహారాజా కథను ఎంచుకున్నారట. అయితే తాను ఊహించిన దానికంటే ఎక్కువ హిట్ అయింది ఆ మూవీ అని మురిసిపోతున్నారు. ఇంతలా తాను చేసే పనిని ప్రేమించటం వల్లే విజయ్ సేతుపతి విలక్షణ నటుడు అయ్యారు. మరిన్ని మంచి సినిమాలతో విజయ్ సేతుపతి మన ముందుకు రావాలని కోరుకుందాం.